Welcome to JP News.
రాగన రామాపురం ఉపాధి నిధుల గోల్మాల్పై విజిలెన్స్ అధికారులు గ్రామస్తులతో విచారణ. సైదాపురం మండలంలోని రాగన రామాపురంలో ఉపాధి నిధుల గోల్మాల్ జరిగినట్టు 10 మంది జిల్లా కలెక్టర్కు ప్రజా గ్రీవెన్స్లో ఫిర్యాదు చేశారు. దీంతో మంగళవారం DWAMA vigilance officer D Vijayalakshmi, DWAMA APD Gayatri, MPDO Purushottam శివకుమార్లు సంయుక్తంగా విచారణ చేశారు. ఈ సందర్భంగా ఆ గ్రామంలో 37 మంది ఒక్కో వ్యక్తి రెండేసి జాబ్ కార్డులతో 150 రోజులు పనిచేసినట్లు అందిన ఫిర్యాదు మేరకు 25 మందితో మాట్లాడామని, మరో కొంతమంది గ్రామంలో లేనందున మరోసారి వారికి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకుంటామని ఆమె తెలిపారు. తురిమెర్ల రాగన రామాపురం ఉపాధి హామీ విజిలెన్స్ విచారణ ఒకే రోజు జరిగేలా చూడాలని అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా విజిలెన్స్ అధికారి డి విజయలక్ష్మి మాట్లాడుతూ జూన్ వరకు ఒక కార్డుతో, జూన్ నుండి మరో కార్డుతో ఉపాధి పనులు చేసినట్లు విచారణలో తేలిందని, ఏ విధంగా ఒక్కో వ్యక్తికి సింగిల్ జాబ్ కార్డులు ఇచ్చారో నివేదిక ఇవ్వమని ఎంపీడీఓకు ఆదేశించామన్నారు. ఒక కుటుంబానికి ఒక జాబ్ కార్డుతో పనులు చేసుకోవాలని నిబంధనను ప్రతి ఒక్కరూ 100 రోజులు పనిని పొందాలన్నారు. పనుల కోసం వలసలు పోకుండా గ్రామాల్లోనే ఉండి ఉపాధి పనులను పొందాలని గ్రామాలలోని ప్రజలను కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ సురేంద్రబాబు, పంచాయతీ కార్యదర్శి మాధవీలత, రాగన రామాపురం గ్రామస్తులు పాల్గొన్నారు.
సిఓకి చెప్పాలా? చెప్పే ఇట్లా ముందు మళ్ళీ డేట్ ఇస్తాం. ఈ విలేజ్ తురిమెర్ల నోటీసులు రెడీ చేయండి. డిటిఎఫ్ సోషల్ ఆడిట్కి సంబంధించి, ఇది కలెక్టర్ గారి అర్జీ. ఇది సోషల్ ఆడిట్కి సంబంధించి రెండు ఎంక్వైరీ డేట్ ఇస్తాము. తురిమెర్ల ఇది దానికి సంబంధించి మస్టర్స్ ఆ వ్యక్తులు ఒక్కళ్ళు మిస్ అయినా ఊరుకోరు. వాళ్ళందరికీ చెప్పి ఆ రోజు ఎంక్వైరీ రోజు ప్రతి ఒక్క వ్యక్తి ఉండాలి. ఈ విలేజ్ కానీ తురిమెర్ల కానీ వన్ డేలో అయిపోతుంది.
ఎన్ని రోజులు వర్క్ చేశారు, ఎంత అమౌంట్?
ఎస్, ఓల్డ్ కార్డా, న్యూ కార్డా, ఎవ్రీథింగ్.
పీజీఆర్ఎస్ సంబంధించి వాళ్ళ ఓల్డ్ కార్డు, న్యూ కార్డు.
ఇప్పుడు అవి నోటీసులు తయారు చేయాల్సింది. ఇప్పుడు మన జరిగిన ఎంక్వైరీకి సంబంధించి ఇచ్చాను కదా, 37 నేమ్స్ ఉన్నాయి కదా. 37 నేమ్స్కి ఓల్డ్ కార్డుకి సంబంధించిన మస్టర్స్, న్యూ కార్డుకి సంబంధించిన మస్టర్స్, ఫొటోస్ ఉంటే ఫొటోస్, ఎన్ఐసి ఫొటోస్ తీసి పెట్టండి. ఫైలింగ్లో కూడా ఉంటాయి photos.
Old card, new card, Work site photos.
రాగన రామాపురం మన గ్రామానికి సంబంధించి ఒక 10 మంది కలిసి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగిందండి మండే రోజు పీజీఆర్ఎస్లో. దానిలో విషయం ఏంటంటే ఈ గ్రామంలో ఒక 37 మంది పేర్లు ఇవ్వడం జరిగింది. ఆ 37 మంది కూడా 2 జాబ్ కార్డ్స్లో, అంటే ఒక వ్యక్తికి మనము ఒక ఆర్థిక సంవత్సరంలో ఒక కుటుంబానికి 100 రోజులు పని కల్పిస్తాం, ఒక కుటుంబానికి, ఒక వ్యక్తికి కాదు. అయితే ఈ గ్రామంలో ఒక వ్యక్తే 2 కార్డులు తీసుకొని, అంటే జూన్ వరకు ఒక కార్డు అది డిలీట్ చేసేసారు, ఆ కార్డులో కొన్ని రోజులు పనిచేశారు. మళ్ళీ జూన్ తర్వాత ఒక కార్డు తీసుకున్నారు, దానిలో మళ్ళీ కొన్ని రోజులు పనిచేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క వ్యక్తి 120 రోజులు, 130 రోజులు, 150 రోజులు కూడా పనిచేసినట్లుగా కంప్లైంట్ అనేది కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఎంక్వైరీ కోసము ఈ గ్రామంలోకి వచ్చి వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగిందండి. అవుట్ ఆఫ్ 37 25 మందితోటి మేము ఈరోజు మాట్లాడాము. మిగిలిన వాళ్ళు వేరే వేరే ఊర్లకు వెళ్ళున్నారు కాబట్టి అందుబాటులో లేరని చెప్పి చెప్పడం జరిగింది. సో జాబ్ కార్డ్స్ ఎందుకు డిలీట్ చేశారు అనేది మేము ఎండిఓ గారిని రిపోర్ట్ ఇవ్వమని చెప్పాము, పాత జాబ్ కార్డ్స్ ఎందుకు డిలీట్ చేయాల్సి వచ్చింది అనేది. సో ఇప్పుడు న్యూ జాబ్ కార్డులో వాళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా దగ్గర దగ్గర 100 డేస్ పనిచేస్తున్నారు. కొంతమంది చెప్పడం ఏంటంటే మేము ఇప్పటి వరకు అసలు ఆ పనికి వెళ్ళలేదు, మాకు ఇల్లు మంజూరైంది కాబట్టి ఆ 90 రోజులు వచ్చినాయని కొంతమంది చెప్పారు. కొంతమందికి ఇల్లు కూడా మంజూరు కాలేదు, పనికి కూడా వెళ్ళలేదు. కొంతమంది ఏమో వేగ్గా మేము కొన్ని రోజులు వెళ్ళాము, మాకు ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇచ్చారు, మేము ఎన్ని రోజులు వెళ్ళామో మాకు గుర్తులేదు అనేది కొంతమంది చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చూసుకొని నేను ఏపీడీ గారు అలాగే ఎంపీడీఓ గారు డిస్కస్ చేసుకొని వాళ్ళ దగ్గర స్టేట్మెంట్స్ తీసుకున్నామండి. మేము ఈ రిపోర్ట్ని గౌరవ కలెక్టర్ గారికి గౌరవ పీడీ గారి ద్వారా సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో ఇవి పునరావృతం కాకుండా గ్రామాల్లో అందరూ జాగ్రత్తగా ఒక కుటుంబానికి 100 రోజులండి, ఒక మనిషికి 100 రోజులు కాదు అనేది చెప్పడం జరిగింది. అలాగే ఏపీఓ గారికి ఇక్కడ ఇంకా ఏమైనా సింగిల్ జాబ్ కార్డ్స్ ఉంటే వాటన్నిటిని గురించి ఇమీడియట్గా రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. దాన్ని పీడీ గారి నోటీసులో పెట్టి వాటన్నిటిని కూడా డిలీట్ చేసి ప్రాపర్ వేలో ఒక కుటుంబానికి ఒక కార్డు ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే పనుల కోసం వేరే ఊర్లకి వెళ్లకుండా ఇదే గ్రామంలో లీన్ పీరియడ్, ఇది వ్యవసాయ పనులు తక్కువగా ఉండే టైం కాబట్టి ఈ గ్రామంలోనే అందరినీ పనులు చేసుకోమని చెప్పడం జరిగింది.
ఒక కుటుంబంలో ఒకే జాబ్ కార్డు ఉండాలి, అంతేగాని ఒకదానికన్నా ఎక్కువ ఉండకూడదు. ముఖ్య ఉద్దేశము కుటుంబానికి 100 రోజులంటే ఒక కుటుంబంలోనే 2-3 జాబ్ కార్డ్స్ ఉంటే మన ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశాన్నే మనము దాన్ని అమలు చేయలేకపోతున్నాం. కాబట్టి ప్రతి దీని మీద ఎక్కడైతే సింగిల్ జాబ్ కార్డ్స్ ఉన్నాయో గ్రామ సభ పెట్టుకొని అవన్నీ కూడాను డిలీట్ చేసేసి కుటుంబానికి ఒక జాబ్ కార్డ్ చేయమని చెప్పినారు. అలా ఎక్కడన్నా ఉంటే కూడా ఎంపీడీఓ ప్రోగ్రామ్ అధికారికి కూడా చెప్పినాము. ఇమీడియట్గా అలాంటి సింగిల్ జాబ్ కార్డ్స్ తీసేసి కుటుంబానికి ఒక జాబ్ కార్డు ఉండేటట్టు చూసుకోమనేసి పీడీ గారు ఎంపీడీఓలు కూడా ఆదేశాలు ఇచ్చిన్నారు. అలా ఎక్కడన్నా ఉన్నాయనంటే వాటికి కూడా ఎంక్వైరీ చేసి మేము తీయిస్తాము. దాని మీద యాక్షన్ కూడా తీసుకుంటాము.
ఓకే.
మేడం, ఇంతకుముందు
దాన్ని ఇచ్చున్నారు మా, అదంతా అమల్లో ఉందండి.
అదే మేడం, ఇప్పుడు నేనే ఒక తప్పు చేయాలా, రేపు నుంచి నేను ఒక 20 లక్షలు వేసుకోవాలనుకున్నాను అనుకో. ఇప్పుడు జరిగిన దానికి ఇప్పుడు ఏం లేదు, ఇంకో 4 ఏళ్ళకి అది ఎటు పోద్దో తెలియదు.
ఇప్పుడు మాకు ఇంకోటి ఎంక్వైరీకి వచ్చి నేను చెప్పేది వినమ్మా, సోషల్
అట్లాగే ఇప్పుడు వాళ్ళకి ఒక భయం రావాలంటే ఫీల్డ్ అసిస్టెంట్లకు కానీ
చెప్పేది విను బాబు.
ఆడిట్లో ఇచ్చున్నారు 5 లక్షల చిల్లరకి సంబంధించి మాస్టర్
ఆహా, మొత్తం 16 lakhs
16.
అంటే మొత్తం తెలియదు. అంటే ఈ పంచాయతీ వరకు కొన్ని
ఈ మనకి ఇచ్చిన
అన్ని పంచాయతీలు మొత్తం మన మండలంలో 50 లక్షల దాకా వచ్చింది, 30 లక్షలు ఎంత వచ్చింది.
మాస్టర్లలో మా అది ఏదంతా అదన్నీ కూడాను ప్రిసైడింగ్ ఆఫీసర్ పీడీ గారు చూసి దేనికి ఎట్లాంటి చర్య తీసుకోవాలనేసి ఇచ్చినారు. అవన్నీ కూడాను వాళ్ళ చేత రికవరీ చేయించడానికి కూడాను చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు 1,00,000 రూపాయలు దాటితే మామూలుగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు, కేసు అవద్దన్నారు. ఇప్పటికి ఆ సెక్షన్ ఎక్కడ మండలంలో ఎవరికి వేయలే. అవి అట్లా చెప్పడానికే ఉంటాయా? చట్టం పరిపాలించడానికి చెప్పుకోవడానికి ఉంటుందా? రూలు ప్రాసెస్లోకి వస్తుందా?
అన్ని ప్రాసెస్ లోకి వస్తాయండి.
కలవాయి మండలంలో చేస్తావా? మన మండలం సంగతి నేను మాట్లాడిన, కలవాయి సంగతి మనకెందుకు?